సాధారణంగా ఇళ్లల్లోకి వరద నీరు వస్తుంటే మనం రోడ్ల మీదకి వస్తూ ఉంటాం. ఎంతో కొంత రోడ్లు చెరువులను తలపిస్తున్నా కూడా ఎంతో కొంత ఒక ఒక స్పేస్ అయితే కనిపిస్తుంది అనుకుంటా, ఆ స్పేస్ దగ్గరికి వెళ్ళి ఆగుతాం. కానీ మీరు ఎప్పుడైనా అలా కాజా టోల్ ప్లాజాని చూసారా? మనకి టోల్ ప్లాజా మొత్తం మాక్సిమం కార్లు సగానికి సగం మునిగిపోవడంతో ఇలా మొరాయిస్తుంటే ఏకంగా అక్కడ ఉన్న పోలీసులు హెల్ప్ చేస్తున్నారు చూడండి. ఏకంగా వాళ్ళు కూడా మోకాళ్ళ లోతు నీటిలోనే వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు. ఇటు చిన్న చిన్న వాహనాలు అయితే ఇక పట్టించుకోక్కర్లేదు, ఆగిపోతాయి. ఎందుకంటే సైలెన్సర్లోకి నీళ్ళు వెళ్ళిపోతాయి. అందుకనే ఒకవేళ ఎవరైనా ఆ మార్గం గుండా వస్తున్న వాళ్ళు ఈ వార్తను గనక ఒకవేళ గమనిస్తే దయచేసి ఆ మార్గం గుండా వెళ్లకుండా ఒక్కసారి ఆల్టర్నేటివ్ వే చూసుకోండి, లేదా కాసేపు ఆగిన తర్వాత వెళితే బెటర్ ఏమో. ఎందుకంటే మనకి లక్షల్లో పెట్టి కార్లు మనకు మురాయించినప్పుడు ఇన్సూరెన్స్ల పరంగా కావచ్చు, మళ్ళీ వాటి రిపేర్ల పెద్ద తలనొప్పి. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం టోల్ ప్లాజాకు సంబంధించి కాజా టోల్ ప్లాజా దగ్గర బారులు తీరాయి వాహనాలు. Because వాళ్ళు వెళ్దాం అనుకున్న ముందు వాహనం కదలట్లేదే, ఆ వాహనం కదిలితే గానీ ఈ వాహనం కదలదు. చూడండి ఒకసారి బస్సు ఎలా సగం వరకు కూడా ఆగిపోయిందో. ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్ లో మొత్తం టైర్ల భాగం అయితే పూర్తిగా మునిగిపోయింది. సో ఒకవేళ మీరు ఫస్ట్ గేర్ లో వేసుకుంటూ యాక్సిలేటర్ నొక్కితేనే తప్పితే మీరు కారు ముందు కదలదు. మీరు ఫస్ట్ గేర్ కనుక పొరపాటున కాలు తీశారంటే ఆ సైలెన్సర్లోకి నీళ్లు వెళ్ళాయంటే మీకు తర్వాత ఇంజిన్ కావచ్చు, ఆ తర్వాత కారు పెద్ద డ్యామేజ్ అయ్యి దానికి సంబంధించి మళ్ళీ వేలల్లో ఖర్చు. సో వాహనదారులందరూ కూడా, యజమానులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు toll plaza, Kaza toll plaza దగ్గర మొత్తం ఐదు కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరున్నాయి. That toll plaza దగ్గర ఇక్కడ భూమి ఏవైతే ఉంటాయో అది ఒక్కోసారి కొన్ని ఓపెన్ అవ్వట్లేదు. అంటే మీరు దాటి వెళ్ళిపోదామన్నా టోల్ ప్లాజా దగ్గర ఓపెన్ అవ్వనప్పుడు మీరు ఆబ్వియస్లీ ఆగుతారు. ఆగారు అంటే పొరపాటున మీరు బ్రేక్ వేసారంటే కారు ఆగింది అంటే ఇంకా ఆగుతుంది, మళ్ళీ మొదలవుతుంది. అదిగో అలా మొరాయించిన కార్లే మనకు కనిపిస్తున్నాయి. ఎంత పెద్ద మంచి మంచి బ్రాండెడ్ కార్లు అయినా కూడా ప్రస్తుతం మొరాయిస్తున్నాయి. మనకు చూడండి ఒక స్కోడా కనిపిస్తోంది, ఆ కారు కూడా అక్కడ ఆగినట్టు మనకు కనిపిస్తోంది. రైట్, ఒక్కసారి మీకు నాలుగు బాక్సులు చూపిస్తున్నాం చూడండి. ఆ Vijayawada Guntur highway first box మనకు కనిపిస్తోంది. ఇది బందర్ రోడ్ సెకండ్ బాక్స్ మీరు చూడొచ్చు. ఫస్ట్ దాంట్లో అయితే మాత్రం మనకి రోడ్ల మీద కార్లు ఆగిపోయి కనిపిస్తున్నాయి. Because వాళ్ళు చాలా చాకచక్యంగా డ్రైవ్ చేయాల్సి వస్తుంది. వాటర్ కనుక ఒకవేళ టైర్లు వరకు పై వరకు ఉంటే ఇంకా ఏమీ చేయలేక ఒకవేళ కారు ముందుకు వెళ్ళక పొరపాటున ఒక్క సెకండ్ కనుక మీరు ఆపారు అంటే కనుక ఇంకా దన్ అయిపోయింది. ఇక నెక్స్ట్ మనం సెకండ్ బాక్స్ లో చూస్తున్నాం బందర్ రోడ్, అది కూడా మనకు పూర్తిగా జలమయమైపోయింది. అంటే ఈ స్థాయిలో వర్షం నమోదవుతుందని ముందుగానే చెప్పారు, బట్ స్టిల్ ఊహించలేదు. అందుకనే రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఇక మనం Pandit Nehru bus stand road చూడండి. మాక్సిమం ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు ఈ బస్ స్టాండ్ కి సంబంధించి గతంలో కూడా ఇలాంటి వార్తలు మనం చూసాం, అక్కడ ఆగిపోతాయి. Because bus సగం వరకు మునిగిపోయింది, చాలా మంది అందులో నుంచి దిగిపోయారు. సో వాళ్ళ ప్రాణాలు కాపాడుకున్నారు. బస్సులు అయితే మాత్రం రోడ్ల మీదే ఆగిపోయాయి. ఇక గుంటూరు ఇంకొక ప్రాంతం మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా పూర్తిగా వాహనాలు అయితే మాత్రం ఒక రోడ్లో సగం వరకు మునిగిపోయిన దుస్థితి మనకు కనిపిస్తోంది. ఎప్పుడైనా విజయవాడ గుంటూరు మొత్తం హైవే అంతా కూడా ఇదే పరిస్థితి. ఈ స్థాయిలో వర్షం నమోదవుతోంది కాబట్టే రెడ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. అవసరమైతే తప్పితే బయటకు రావద్దన్నారు. ఒకవేళ అవసరాలున్నా వాటిని కాస్త వాయిదా వేసుకోవడం మంచిదేమో అనిపిస్తుంది. Because ఆస్తి నష్టం కూడా జరగచ్చు. మీ వాహనాలకు సంబంధించి మొరాయిస్తే మాత్రం తర్వాత ఎక్కువ ఖర్చు ఉంటుంది. సో వర్షాలకు సంబంధించి ఇళ్ల వరకు మనకి వరద చేరుతుంది. బట్ స్టిల్ ఇప్పుడు కాజా టోల్ ప్లాజా దగ్గర ఎలా ఉందో మనకి అద్దం పడుతోంది వరదకు సంబంధించి. ఒకసారి మనం